ప్రతి సంవత్సరం యువత సామర్థ్యాలు, నైపుణ్యాలను పెంపొందించే లక్ష్యంగా ప్రపంచ యువజన నైపుణ్యాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శాంతి, అభివృద్ధి కోసం యువత నైపుణ్యాలు అనేది ఈ ఏడాది ఇతివృత్తం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
ఉద్యోగాలు, వ్యవస్థాపకత కోసం యువకులను నైపుణ్యంతో సన్నద్ధం చేయాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి జూలై పదిహేను జనరల్ అసెంబ్లీ రెండు వేల పద్నాలుగులో జూలై పదిహేనుని వరల్డ్ యూత్ స్కిల్స్ డేగా ప్రకటించింది. రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో నైపుణ్యాలు ఎప్పటికప్పుడు పెరుగుతున్న ప్రాముఖ్యతను గుర్తించింది. నైపుణ్యాలు, సామర్థ్యాలను, సవాళ్లను పరిష్కరించే లక్ష్యంతో యుఎన్ జూలై పదిహేనును ప్రపంచ యువ నైపుణ్యాల దినోత్సవంగా ప్రకటించింది. శాంతి, అభివృద్ధి కోసం యువత నైపుణ్యాలు అనేది ఐక్యరాజ్య సమితి, దాని ఏజెన్సీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువత నైపుణ్యాలను గుర్తించి సర్టిఫికేట్ పొందేలా చేస్తాయి. వారు యువతకు ఉపాధి, విద్య లేదా శిక్షణలో లేని వారికి నైపుణ్యాభివృద్ధి అవకాశాలను కూడా అందిస్తారు. యువతకు వివిధ నైపుణ్యాలలో శిక్షణ ఇవ్వాలనే లక్ష్యంతో రెండు వేల పదిహేను జూలై పదిహేనున స్కిల్ ఇండియా మిషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. యువత ఉద్యోగాలు, వ్యాపారాల్లో రాణించడానికి కావాల్సిన నైపుణ్యాలను నేర్పాలన్నది దాని లక్ష్యం. అయితే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మోదీ ప్రభుత్వం నైపుణ్య, వ్యవస్థాపక సామర్థ్యాభివృద్ధికి ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసింది. ఈ శాఖ ద్వారా యువతకు వృత్తి నైపుణ్యాలలో శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యాసంస్థలు, పరిశ్రమలతో కలిసి దేశమంతటా యువతకు నైపుణ్యాలను నేర్పించేందుకు ఈ శాఖ కృషి చేస్తుందని ప్రకటించారు. ఈ దిశగా ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కృషి చేస్తుంది. నైపుణ్య శిక్షణా కార్యక్రమాన్ని పూర్తి చేసిన వారికి ధృవీకరణ పత్రం ఇస్తారు. శిక్షణ రుసుమును ప్రభుత్వమే చెల్లిస్తుంది. నూట యాభై గంటల నుంచి మూడు వందల గంటల మేర శిక్షణ ఉంటుంది. శిక్షణ ఇచ్చిన సంస్థలే అభ్యర్థులకు ఉద్యోగాలు చూపిస్తాయి. కౌశల్ వికాస్ యోజన ఇప్పటిదాకా మూడంచెల్లో అమలైంది. దీని కింద ఇప్పటిదాకా ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల మందికి నైపుణ్య శిక్షణ లభించింది. రెండు వేల పదిహేను నుంచి ఈ పథకానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగు నాటికి నైపుణ్య ధృవపత్రాలు పొందిన ప్రతి నలుగురిలో ఒకరికి ఉద్యోగం లభించింది. ప్రస్తుతం నాలుగో అంచె శిక్షణ కొనసాగుతోంది. మెరుగైన జీవనోపాధి కోసం భారతీయ యువతలో నైపుణ్యాలు పెంచేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. బ్యూరో.